బోలో. నేను ఇప్పుడే వచ్చే మంచిర్యాల నుండి.
ముకుంద మురారి మురారి గోపాల్, ముకుంద మురారి మురారి గోపాల్, హే గోపాల రాధే రాధే నందలాల్, హే గోపాల రాధే రాధే నందలాల్, రాధే నందలాల్, రాధే నందలాల్, రాధే నందలాల్, రాధే నందలాల్, ముకుంద జ్యోతి
ఈరోజు భాగవత సప్తాహంలో భాగంగా శ్రీకృష్ణ జననం సందర్భంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి యాభై ఆరు రకాల నైవేద్యాలు స్వామివారికి సమర్పించారు. ఈ సందర్భంగా ఒక్కొక్క ఐటెం ఏ విధంగా చేశారు ఆ ప్రేమతోటి ఆనందంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా మా కృష్ణ ఉన్నాడు, మా శైలక్క ఉన్నది.
హే గోపాల రాధే రాధే నందలాల్, రాధే నందలాల్, రాధే నందలాల్.
పాండురంగ విఠల పండరినాథ విఠల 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 పాండురంగ విఠల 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 సాయినాథ విఠల బోలో నారాయణ జయ జయ విఠల బోలో నారాయణ జయ జయ విఠల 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 పాండురంగ విఠల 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 సాయినాథ విఠల.
బోలో నారాయణ జయ జయ విఠల. వేములాడ విఠల రాజన్న విఠల, వేములాడ విఠల రాజన్న విఠల, భీమన్న విఠల రాజన్న విఠల. బోలో నారాయణ జయ జయ విఠల, బోలో నారాయణ జయ జయ విఠల. శ్రీశైలం విఠల మల్లికార్జున విఠల, శ్రీశైలం విఠల మల్లికార్జున విఠల, తిరుమల విఠల బాలాజీ విఠల, తిరుమల విఠల బాలాజీ విఠల. బోలో బోలో నారాయణ జయ జయ విఠల, బోలో నారాయణ జయ జయ విఠల. మంత్రాలయ విఠల రాఘవేంద్ర విఠల, మంత్రాలయ విఠల రాఘవేంద్ర విఠల, మల్లెపల్లి విఠల వీర బ్రహ్మం విఠల. బోలో నారాయణ జయ జయ విఠల, బోలో నారాయణ జయ జయ విఠల, బోలో నారాయణ జయ జయ విఠల.
ఏకచక్రపురంలో ఉన్నప్పుడే ఇప్పుడు ఏమైపోయింది? డిసైడ్ అయింది. కీచకుడిని ఎవడు చంపాలి, దుర్యోధనుడిని ఎవడు చంపాలి, జరాసంధుడిని ఎవడు చంపాలి, భీమసేను మాత్రమే సంహరించాలి. ఆ విషయం పరమాత్మునికి తెలుసు. ఆ విధంగా ఇప్పుడు ఏం చేస్తున్నాడు? వీడి సైన్యాన్నంతా చంపాలి. వంద అక్షౌహిణుల సైన్యం ఉంది, లక్షల సంఖ్యలో ఉన్నటువంటిది. వాళ్ళంతా దుర్మార్గులే, దుష్టవధ జరగాలి అంటే ప్రతిసారి విడిచిపెడుతుంటే వాడు వస్తుంటే సంహరించి ఏ విధంగా పంపించి వేస్తున్నాడు పరమాత్ముడు. ఇదిలా ఉంటే ఒకనాడు కాలయవనుడు అనేటువంటి వాడు వచ్చాడు, మ్లేచ్ఛ ప్రభు. వాడు ప్రపంచాన్నంతా జయించి వచ్చినటువంటి వాడు. మొత్తం ప్రపంచాన్ని జయించి ప్రపంచ విజేత అనేటువంటి బిరుదంతో వచ్చి తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు ఎవరిని ఇక్కడ వచ్చి మధురపై దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. గుడారాలను వేశాడు, సైన్య సమేతంగా వచ్చాడు. చాలా డబ్బుతో వచ్చినటువంటి వాడు. వాడు వాడిని సంహరించాలంటే వాడు కూడా యాదవుల చేత సంహరించబడడు. అది ఎవరికి తెలుసు? పరమాత్మునికి తెలుసు.
ఇప్పుడు వాడిని కూడా సంహరించాలి. ఇప్పుడు దేనికోసమని ఇప్పుడు మన బలగం లెక్క పెట్టుకున్నాడు కృష్ణుడు. బలరాముడితో చర్చించాడు. అన్నయ్య చూశావా, వీడి సైన్యం వంద అక్షోహిణి, వాళ్ళ దగ్గర రెండు వందల అక్షోహిణి సైన్యం ఉంది. ఇప్పుడు వీళ్ళతో యుద్ధం ప్రారంభిస్తే ఏమవుతుంది? మన మధురా నగరం మీద దండయాత్ర చేస్తాడు కాలయవనుడు. ఇది అదనం అనుకుని జరాసంధుడు కూడా ఇప్పుడే వస్తాడు. వాళ్ళంతా వచ్చి మీద పడితే మన వాళ్ళంతా కూర్చొని ఎలైపోతారు, మన వాళ్ళంతా పోతారు. ఇప్పుడు ఏం చేద్దామని ఆలోచించాడు. రాత్రికి రాత్రి ఎవరిని పిలిచాడు? విశ్వకర్మను పిలిపించాడు. ఆయన ఒక శిల్పి. ఏమయ్యా ఒక పని చేస్తావా చెప్పండి అన్నాడు. మాకు ఒక నగరాన్ని నిర్మించాలి అన్నాడు. తప్పకుండా. ఎలా ఉండాలి? వరుణపురము కంటే వాసవుపురి కంటే బ్రహ్మనగరి కంటే, వరుణపురము కంటే వాసవుపురి కంటే ధనదు వీధి కంటే దండధరుని నగరి కంటే బ్రహ్మ నగరంబు కంటే ప్రస్ఫుటముగా. బ్రహ్మనగరం కంటే గొప్పగా ఉండాలి, యమధర్మరాజు సైన్యమైన పట్టణం కంటే బాగుండాలి, కుబేరుని యొక్క నగరం కంటే బాగుండాలి, వరుణపురం కంటే బాగు, అటువంటి నగరాన్ని మాకు నిర్మించి ఇవ్వాలి తప్పకుండా. ఎప్పుడుగా ఈ రాత్రి కావాలి, మరి నాకు స్థలం చూపించండి అన్నాడు. వెంటనే సముద్రుడా గంభీరంగా పిలిచాడు. సముద్రుడు వచ్చి నిలబడ్డాడు. సముద్ర, మాకు ఒక నగరాన్ని నిర్మిస్తాడు విశ్వశిల్పి. బ్రహ్మాండంగా ఉంది, అంతస్తులు కలిగినటువంటి పెద్ద పెద్ద భవనాలు, విశాలమైనటువంటి వీధులు, అనేకమైనటువంటి ఉద్యానవనాలు, పెద్ద పెద్ద రాచబాటలు, వేల లక్షల సంఖ్యలో ఉన్నటువంటి భవనాలు అన్ని తేజోవంతంగా ఉన్నాయి, రమణీయంగా సుందరంగా అటువంటి నగరాన్ని నిర్మించి ఇచ్చాడు విశ్వకర్మ. బలరామా, తెల్లవారేసరికి వీడు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు కాలయవనుడు. వీడు వస్తే వాడు వస్తాడు. ఈ యుద్ధం ప్రారంభం కాకముందే మధురా నగరంలో ఉన్నటువంటి చిన్న పిల్లల నుంచి మొదలు వృద్ధుల దాకా అందరినీ తీసుకుని వెళ్ళి ద్వారకా నగరంలో ఎవరెవరికి అర్హతలు తగినట్టుగా వాళ్ళ యొక్క ఆవాసాలలో ఏర్పాటు చేయాలయ్యా అన్నాడు. ఆ పని ఎవరు చేశారు? బలరాముడు మొత్తం మందిని పట్టుకుని వెళ్ళి రాత్రికి రాత్రి ఎవరికి ఏ లెవెల్లో ఉండాలి క్వార్టర్స్ అన్ని డిసైడ్ చేసి వాళ్ళందరినీ అంతా ఉంచి వేశాడు. పెద్ద ద్వారం మాత్రమే ఉన్నది ఇక్కడ, లోపల ఎవరూ లేరు. కాలయవనుడు గుడారం వేసి అక్కడ ఎదురుగా చూస్తున్నాడు యుద్ధం ప్రారంభించడానికి. మరి అప్పుడు ఏం చేశాడు? నారదుడు వచ్చాడు అక్కడికి. నారదుడు వచ్చి ఇటు అటు తిరుగుతుంటే కాలయవనుడు చూశాడు. ఏమో ఇక్కడ అన్నాడు. నారదుడు వెళ్ళాడు. ఏంటండి అన్నాడు. అని పేరేంటి అన్నాడు. నా పేరు నారదుడు అంటారండి అంటే నేను ఒక భక్తుల్ని అన్నాడు. ఓహో అలాగా, ఎంత నేనెవరో తెలుసా అన్నాడు. తెలుసా? నేను తెలియదా అన్నాడు వాడు. నేను ప్రపంచ విజేతనండి, అందరినీ జయించినటువంటి వాడు, నాకు ఎదురులేనటువంటి వాడు, మొత్తం ప్రపంచంలో అన్ని రాజ్యములు జయించినటువంటి వాడు. కానీ అన్నీ జయించావు కానీ ఒక్కడిని గెలవలేదయ్యా నువ్వు గెలవలేదు, గెలవలేడు. ఆ ఎవరయ్యా వాడు అన్నాడు. అయ్యో ఒకడు ఉన్నాడే, మంచి యువకుడు ఉన్నాడు, వాడిని గెలిస్తే నువ్వు ప్రపంచం అంతా గెలిచినట్టే. ఎక్కడ ఉంటాడు వాడు? ఇక్కడే ఉంటాడయ్యా. అలాగా గుర్తు చెప్పమంటావా అన్నాడు. చెప్పు అన్నాడు. నీల జీమూత సన్నిభ శరీరము వాడు, తామరతాప నేత్రముల వాడు, పూర్ణేందు బింబము కోలెడు మోము వాడు, ఉన్నత దీర్ఘ బాహువులవాడు, శ్రీవత్సలంచనంచిత విహారము వాడు, కౌస్తుభమణి పతకంబు వాడు, కంకణాంగద వనమాలిక విరాజమానుడు అసమానుడు.